Welcome to C R B nine news.
మాజీ సీఎం వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అన్నదాతకు అండగా నిరసన కార్యక్రమమును నిర్వహించారు. కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అన్నదాతకు అండగా కార్యక్రమమునకు కదిలిన వైయస్ఆర్సీపీ అన్నదాతలకి పెట్టుబడి సాయం ఇవ్వడంతో పాటు వారి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వైయస్ఆర్సీపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రముఖ నాయకులు జిల్లా కలెక్టర్కు రైతుల యొక్క కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను వినతి పత్రం ద్వారా అందించారు. ర్యాలీలో మాజీ మంత్రివర్యులు ముద్రగడ పద్మనాభం, ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్త ముద్రగడ గిరిబాబు, ఇతర నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
రైట్ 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 ఎక్కడికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళండి. నువ్వు ఆపలాగా.
రైతులకు కనీస మద్దతు ధర వెంటనే, రైతులకు కనీస మద్దతు ధర వెంటనే, రైతులకు కనీస మద్దతు ధర వెంటనే, రైతుల ఐక్యత, రైతులకు కనీస మద్దతు ధర వెంటనే, రైతులకు కనీస మద్దతు ధర, రైతుల ఐక్యత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ దగ్గరికి వచ్చాం సార్. ప్రధానంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా రైతుల కోసం ఒక డెడికేటెడ్గా సిస్టమ్స్ని డెవలప్ చేసి అది కూడా ఫుల్ ప్రూఫ్గా చేసి చేసిన విషయం మీకు కూడా తెలుసు. ఇవాళ ఏదైతే పెట్టుబడి సాయం వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చేవాళ్ళమో అది ఆపేశారు sir. Twenty thousand rupees per ఫార్మర్కి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసిన ప్రామిస్ నిలబెట్టుకోలేదు. తర్వాత మన దగ్గర ప్యాడీ పర్చేజ్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని మా దృష్టికి రావడం జరిగింది. ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి వచ్చేటప్పటికి మెయిన్ ఇవాళ ఎంఎస్పి కన్నా చాలా అండర్ రేట్కి కొంటా ఉన్నారు సార్, థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్కి.
ఇక్కడే మొత్తం స్పెసిఫిక్ మెయిన్ డీటెయిల్ ఉన్నాయి మీ దగ్గర పోయి
మీకు స్పెసిఫిక్గా కావాలంటే ఇమీడియట్లీ
స్పెసిఫిక్ ఇస్తే కొంచెం బెటర్ అవుతుంది మనకి.
ఇస్తాం సార్. ఒకటి ఏంటంటే ప్యాడీకి సంబంధించి రేట్ రావట్లేదు. రెండోది మాయిశ్చర్ కంటెంట్కి సంబంధించి సెవెంటీన్ పర్సెంట్ అలౌడ్, కానీ వాళ్ళు ఏం చెప్తారు ట్వంటీ ఉంది ట్వంటీ ఫైవ్ ఉంది అని చెప్పి వాళ్ళు ఈ కాస్ట్ కట్టింగ్ పెట్టేస్తా ఉన్నారు రైస్ మిల్లర్స్.
రైస్ మిల్లర్స్.
అంటే పర్టికులర్గా ఇక్కడ మిడిల్ మ్యాన్ పెరిగిపోయారు సార్. మిడిల్ మ్యాన్ ఇంతకుముందు లేదు సార్, ఆర్బీకే నుంచి చేసేవాళ్ళం. మిడిల్ మ్యాన్ మొత్తం పెరిగిపోవడం వల్ల దానివల్ల ఏమైందంటే రైతు కూడా ఈ గన్నీస్ లేవని ఇవన్నీ ప్రాబ్లమ్స్తో వాడు కూడా ఎంతో కొంత ఇచ్చేద్దాం అనే ఫీలింగ్ వచ్చారు. తర్వాత సీజన్ ఒకటి బాగాలేదు సార్, దానివల్ల మీరు ఇమీడియట్ కొంచెం దాని మీద దృష్టి పెట్టమని చెప్పి మేము అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. తర్వాత వచ్చి మేజర్గా
అట్లీస్ట్ ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నా పరిధిలో ఉంది. మీరు ఇమీడియట్లీ డైరెక్ట్లీ ఇష్యూ చెప్తే ఆ స్పెసిఫిక్ ఇంటర్వెన్షన్ కూడా చేస్తాము సార్ మీకు.
మీ పరిధిలో ఉందని చెప్తాను ఎస్ సార్. ఈ కౌలు రైతులు కూడా సేమ్ ఇష్యూ ఉంది సార్.
చెప్పండి చెప్పండి.
నెక్స్ట్ వచ్చి ఈ ఆర్బీకేస్ని చేయట్లేదు సార్, బంద్ చేయట్లేదు. అది కూడా ఇమీడియట్గా రెస్క్యూ చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం సార్. ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా ఆపేశారు సార్ కంప్లీట్గా.
ఓకే.
గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం సార్. జగన్ గారు ఎలా అయితే ఫ్రీ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారు, and we have some demand sir. రైతులకి ట్వంటీ థౌజండ్ రూపీస్ పెట్టుబడి సాయం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. సూపర్ సిక్స్ హామీస్ నిలబెట్టుకోవాలి. ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాలి. దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది సార్ బాగా, దాని మీద మీరు దృష్టి సారించి తీయాలని, తడిసిన రంగు మారిన ధాన్యం ఉంటే కూడా కొనుగోలు చేయాలి. అండ్ ఉచిత పంటల బీమా చేయాలి. రైతు భరోసా కేంద్రాలను కూడా మళ్ళీ మీరు యాక్టివేట్ చేయించాలని చెప్పి మా డిమాండ్స్తో ఈరోజు మీకు మెమోరాండం ఇవ్వడానికి వచ్చాము సార్. Thank you.
Sir కొంచెం ఇలా తిరగండి సార్ జేసీ
కొంచెం
సార్ సార్
షార్ట్ లాగే నా బౌలింగ్ కాదండి, అలా తీసేం పర్లేదు.
ఓకేనా సార్? Okay sir.
This is
ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కన్నబాబు గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏలేరు ప్రాంతానికి సంబంధించి, ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి, ఏలేరు రిజర్వాయర్ దగ్గరలో, ఏలేరు రిజర్వాయర్ మీద, ఏలేరు ప్రధాన కాలువల్లో మరి గట్లు వేయడం, అదేవిధంగా ఇప్పుడైతే రోడ్లు నలభై అడుగులు రోడ్లు వేయడం, అంతేకాకుండా చాలా చోట్ల.
ఉన్నవాళ్ళు కాబట్టి అవంతి శ్రీనివాస్ గారు వెళ్ళిపోవడం అనేది ఆయన వ్యక్తిగతం. దానివల్ల ఇప్పుడున్న ఎవరు పార్టీలో ఉన్న ఎవరికి ఏమి ఆత్మస్థైర్యం దెబ్బతినదు.
పరిపాలన మీద నిరసన చేయడం కరెక్ట్ కాదా అని
మరి ఎన్నాళ్ళ తర్వాత చేయాలంటాడు ఆయన? ఇప్పుడు ఏమైందంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక సిస్టమ్ క్రియేట్ చేశాడు, కొత్త కొత్త రాజకీయ విధానాలు తీసుకొచ్చాడు.
అయిపోయిన తర్వాత.
ఎవరైతే కొంచెం వ్యాపారాలు చేసుకుంటున్నారో, ఎవరైతే కొంచెం కార్పొరేట్గా ఎదిగి ఉన్నారో వాళ్ళందరూ ఈ చిలక పలుకులే పలుకుతారు. అవంతి శ్రీనివాస్ గారు అదే పలకొచ్చు, ఇంకొకరు కూడా అదే పలకొచ్చు. ఎందుకంటే వాళ్ళ పీకల మీద కత్తి పెట్టి బెదిరిస్తున్నారు. అవంతి శ్రీనివాస్ గారిని గుండెల మీద చేసి చెప్పమనండి. ఈ రాష్ట్రంలో ఆయన కూడా మాతో పాటు క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు. ఆయనకి మళ్ళీ మా పార్టీలోకి వచ్చిన వెంటనే సముచితమైన గౌరవం లభించిందో లేదో కనుక్కోవాలి. ఆయన చంద్రబాబు నాయుడు గారితో పనిచేసిన వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పగా పరిపాలన చేశారో, వాళ్ళకి ఎంత గొప్ప విలువ ఇచ్చారో అవంతి శ్రీనివాస్ గారే చాలా సందర్భాల్లో చాలా చోట్ల మాలాంటి వాళ్ళు ఉన్న దగ్గర వివరించిన సంఘటనలు మాకు తెలుసు. కాబట్టి అవంతి శ్రీనివాస్ గారు అవ్వచ్చు, రేపు పొద్దున ఇంకో ఎందుకు పోలీస్ పికెట్లు పెట్టించారు, ఆ టైంలో ఎమ్మెల్యే ఎవరు, ఆ టైంలో మంత్రి ఎవరు, ఆ టైంలో ముఖ్యమంత్రి ఎవరు, వీటన్నిటిని కూడా ఒకసారి వాళ్ళని పిలిచి కనుక్కుంటే తెలుస్తుంది. మేము రావక్కర్లే, ఆయన చెప్పినట్టుగా, మా రాజా గారు చెప్పినట్టుగా సందర్భం వచ్చినప్పుడు మేము ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడతాం. ఆయన అలా మాట్లాడుతూ ఉండమనండి. ఓకే.